హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటండి మీ ఇంట్లో సండే స్పెషల్? మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి దోశ. దోశ మీరు ఎలా ఊతప్పంలాగా ఉంటే ఇష్టపడతారా, లేకపోతే సింపుల్ దోశలో ఎన్ని వెరైటీస్ ఉంటాయో తెలుసా? సో ఈరోజు ఉల్లి దోశ అని చెప్పి, పెసర దోశ అని చెప్పి, ప్లెయిన్ దోశ అని చెప్పేసి, సో అవన్నీ మనం వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాము. Welcome to shaarnyaavlogs. Please like, share and subscribe to our channel. A tiffin item అయినా సరే మనం టిఫిన్ చేయాలి అనుకుంటే ఫస్ట్ చట్నీ చేసి పక్కకు పెట్టేసామనుకోండి చాలు. తర్వాత టిఫిన్ వేడి వేడిగా వడ్డించుకుంటూ చట్నీ వేసేసుకుంటూ ఇంటి పాది కలిసి తినొచ్చు, లేదా వన్ బై వన్ తినొచ్చు. సో ఈరోజు మనం చేసుకోబోయే చట్నీ పల్లీలు అండ్ పుట్నాలు. ఇందులో చాలా అంటే చాలా సింపుల్గా అండి, పచ్చి కొబ్బరి కూడా నేను వేస్తాను. అండ్ కొబ్బరి వేయడం వల్ల చట్నీ అన్నది కమ్మగా ఉంటుంది, ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే చిక్కగా వస్తుంది. ఇందులో ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే పల్లీలు అండ్ పుట్నాలు మనకి ప్రాపర్గా కుక్ అవ్వాలి. చట్నీ మొత్తం కూడా పల్లీలలోనే ఉంటుంది అంటారు. పల్లీలు పుట్నాలను వేయించుకున్నాం కదండి. ఇప్పుడు అదే గిన్నెలో తాలింపుకు పెట్టేసుకుందాము. ముందుగా తాలింపుకు కావాల్సిన ఆయిల్ వేసేసి మన ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అండ్ ఎండుమిర్చి వేసి మూత పెట్టేసేయండి. అండ్ ఇందులోనే లైట్గా పసుపు వేసేయండి. సో చట్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఆ గిన్నె అలాగే పక్కకు పెట్టేసేయండి. అండ్ మిక్సీ గిన్నెలో వచ్చేసి నేను చెప్పాను కదండి, అండ్ కొబ్బరి కూడా వేస్తాను. కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర అండ్ మనం వేయించుకున్న పల్లీలు, పుట్నాలు కొద్ది కొద్దిగా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ముందే చెప్తున్నానండి, గిన్నె కొద్ది కొద్దిగా వేసేయండి. ఎందుకంటే మనకు తొందరగా అవుతుంది అని చెప్పేసి నేను చట్నీ గిన్నెలో చాలా ఓవర్లోడ్ వేసేసరికి నాకు గిన్నె అన్నది ఖరాబ్ అయింది. సో మీరేంటి అంటే మనకు లేట్ అయినా పర్వాలేదు, గిన్నెలు ఖరాబ్ అయితే మళ్ళీ అతనికి రిపేర్ అతనికి డబ్బులు ఇచ్చి చేపించేసుకోవాలి. సో చట్నీ కంప్లీట్ అయిపోయింది కదండి. ఇది వచ్చేసి దోశ బ్యాటర్ అండి. సో ఆల్రెడీ నిన్న నైట్ నేను దోశని కడిగి, బియ్యం అవన్నీ కడిగి ఫర్మెంట్ చేసి దోశ పిండి పట్టేసి పెట్టేశాము. అండ్ ఇప్పుడు ఏంటి అంటే దోశ బ్యాటర్లో వచ్చేసి సాల్ట్ వేసి మనకి ఏ మోతాదు అయితే I mean లైన లిక్విడ్ కన్సిస్టెన్సీ ఎంతవరకు జారుడుగా ఉండాలి అన్నది చూసి సాల్ట్ వేసి పెట్టేశాము. నేను ఈ కడాయి కొత్తగా తీసుకున్నానండి. ఈ పెంచు ఎలా ఉంటుందండి, ఇది ఎంతవరకు ట్రై చేశారు? నేను దీన్ని ముందే తీసుకున్నాను, చక్కగా కడిగాను అండ్ ఆయిల్ తోటి దాన్ని సీజనింగ్ కూడా చేసి రాత్రంతా ఓవర్ నైట్ పెట్టేశాను. అండ్ దీని మీద వచ్చేసి ఆనియన్ తోటి ఆయిల్ని గ్రీస్ చేయాలి. ఆనియన్స్ తోటి గ్రీస్ చేయడం వల్ల పాన్కి ఆయిల్ అంతా ఈవెన్గా అవుతుంది అండ్ మనం వేసే దోశ కూడా క్రిస్పీగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. సో నేను చక్కగా పెట్టేశాను. అండ్ నేను ఫస్ట్ టైం దోశ వేస్తున్నానండి. సో దోశ బ్యాటర్ వేసాను అండ్ పర్వాలేదు, కాకపోతే ఎందుకో తెలియదండి నాకు చాలా లావుగా వస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఫుడ్లోకి వచ్చేస్తే మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాము, ఏం వాడాము, ఏంటి అన్నది చెప్పేద్దాం. సో దోశ ప్యాన్ మాత్రం చాలా హీట్ అయిపోయింది అండ్ దోశ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఫస్ట్ టైం వేసినా కాకపోతే ఏంటి అంటే కొంచెం ఫ్యాట్ వచ్చింది. ఇది నా ఒక్కదానికైనా, బహుశా నేను చేసే ప్రాసెస్ బాగాలేదా? సో మీలో ఎంతమంది ఇలాంటి ప్యాన్ వాడుతున్నారండి ఒక్కసారి నాకు కన్ఫర్మ్ చేసి చెప్పారు.
దాని టిప్స్ ఏంటి, దాన్ని ఏ విధంగా ఎలా చేయాలి అని. పల్లీల్లో ఉండే గుడ్ ఫ్యాట్స్ గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మంచి ప్రోటీన్ ఉంది కాబట్టి ఎక్కువసేపు తృప్తిగా ఉంటుంది. జంక్ ఫుడ్ తినాలి అనే ఫీలింగ్ని తగ్గిస్తుంది. Vitamin E, B complex minerals ఉండటం వల్ల ఆరోగ్యానికి మంచిది అండ్ మన చర్మానికి, జుట్టుకి కూడా చాలా మంచిది. దోశ, ఇడ్లీ లాంటి కార్బోహైడ్రేట్స్ ఫుడ్తో కలిసి తింటే మన శరీరానికి మో చక్కగా బ్యాలెన్స్ అవుతుంది. దోశ, ఇడ్లీ అన్నది మనం ముందు రోజు దా వాటిని మిక్సీ పట్టి రాత్రంతా ఫర్మెంటేట్ చేస్తాం కాబట్టి ఆ బ్యాక్టీరియా అన్నది మన హెల్త్కి అండ్ మన కడుపులోకి వెయ్యి మన హెల్త్కి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎక్కువ శాతము ఇడ్లీ అండ్ దోశ తినాలి అని చాలామంది ప్రిఫర్ చేస్తారు. కాకపోతే దోశ ఏంటి అంటే మనం ఆయిల్ ఎక్కువగా వేయడం వల్ల, గీ వాడడం వల్ల దాన్ని కొంచెం పెడతారు. సో ఇప్పుడు నేను దోశ బ్యాటర్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూస్తా చూడండి. ఇప్పుడు ఈ రేషన్ బియ్యం వచ్చేసి టూ కప్స్ తీసుకున్నాను, టూ గ్లాసెస్ మినపప్పు తీసుకున్నాను. దోశ పిండిలో ఉన్న బియ్యము అండ్ మినపప్పు కలిపి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ మన శరీరానికి ఎంతైతే అవసరమో అంత విటమిన్స్ ఇస్తాయి. అండ్ నేను వన్ గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను, వన్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను అండ్ వన్ గ్లాస్ వచ్చేసి శనగలు తీసుకున్నాను. పిల్లలకి మనం డైరెక్ట్గా ఇస్తే కొంతమంది ఇష్టపడతారు, ఇష్టపడరు. అలాగే మనం దోశ బ్యాటర్లో వేసామనుకోండి అది మల్టీగ్రెయిన్ కిందకి అవుతుంది. అండ్ ఇందులో మెంతులు కూడా మనం వేసామనుకోండి ఆ చక్కటి ఫ్లేవర్ అన్నది వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా వేయొద్దు, చేదు చేదు అవుతుంది. సో తక్కువగా వేయండి. సో రేషన్ బియ్యం వచ్చేసి చాలా డస్టీగా ఉంటుంది కాబట్టి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అన్నది ఇలా తెల్లగా కడుక్కోవాలండి. చాలా అంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. దీన్ని ఒక మినిమం సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. సో పులిచిన తర్వాత దోశ పిండి అన్నది ఈ విధంగా తయారవుతుంది. దోశ పిండిని సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టి రాత్రంతా దాన్ని పులియబెడతాం కాబట్టి అది సహజంగా ఫర్మెంటేషన్ అయ్యి పిండిలోని పోషకాలు శరీరానికి ఈజీగా జీర్ణమయ్యే విధంగా అవి మారుతాయి. ఫర్మెంటెడ్ ఫుడ్ ఉండడం వల్ల కడుపులో మంచి బ్యాక్టీరియా పెరగడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. గ్యాస్, బ్లోటింగ్, పొట్ట నిండిన ఫీలింగ్ని తగ్గడానికి ఉపయోగపడుతుంది. తక్కువగా నూనె వాడితే. ఎక్కువ నూనె వాడాము అనుకోండి ఆబ్వియస్గా అది మీకు తెలిసిందే. ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద తింటే శరీరం మొత్తానికి కావాల్సిన బ్యాలెన్స్ డైట్ అందుతుంది. దోశని నాన్ స్టిక్ ప్యాన్ లేక ఐరన్ ప్యాన్ మీద చేస్తే క్రిస్పీగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ ఒక్క బ్యాటర్ ఉంటే చాలు మనము దోశ, ప్లెయిన్ దోశ, ఊతప్పం అండ్ మినుములు, పులు పునుగులు అంటూ ఇలా చాలా వెరైటీస్ చేయొచ్చు. అండ్ ఇది ఫర్మెంటెడ్ ఫుడ్ కాబట్టి కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్స్ అన్నవి బాడీకి చక్కగా ఇస్తుంది. సో నేను ఇందాక ఆ ఐరన్ మీద చేశాను అని చెప్పాను కదండి, అది నాకు చాలా అంటే చాలా ఫ్యా చాలా స్టార్టింగ్ కొంచెం బాగానే వచ్చింది, తర్వాత ఫ్యాట్గా రావడం మొదలైంది. సో అందుకే పాత నాన్ స్టిక్ ప్యాన్ ఉంది, దాని మీద చేశాను. దీని మీద మాత్రం దోశ చాలా అంటే చాలా సన్నగా క్రిస్పీగా వచ్చింది.
అండ్ మనం ఆయిల్ తక్కువగా తిన్నామనుకోండి, దోశ మనకి ఎన్నైనా తినాలి అనిపిస్తుంది, హెల్త్కి మంచిది అండ్ బాడీ స్టమక్ లైట్గా ఉంటుంది. బట్ మనం ఎక్కువగా వేసామనుకోండి, ఆబ్వియస్గా ఆయిల్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా అలసిపోవడం జరుగుతుంది. అండ్ నేను స్టఫింగ్కి వచ్చేసి ఆలు కుర్మా చేశానండి. చాలా హెల్తీ బెనిఫిట్స్, చాలా బాగుంటుంది. అండ్ దోశకి పర్ఫెక్ట్ కాంబినేషన్ pallichutney ఎలా ఉంటుందో అండ్ ఆలు కూడా అంతే ఉంటుంది. తక్కువగా ఆయిల్ వేసి పొడి పొడిగా చేశాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలైనా సరే ఈజీగా తినేయొచ్చు. సో దోశ కూడా చూడండి ఎంత సూపర్గా వచ్చింది. అండ్ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Please subscribe చేసి చూడండి, మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంక్రీజ్ అవుతారు. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. అండ్ ప్లీజ్ అండి, ఈ వీడియోకి లైక్ చేయండి. అండ్ ఈ ప్యాన్ వచ్చేసి నేను మార్కెట్లో తీసుకున్నాను. ఆ ప్యాన్ మీద చేసిన దోశ ఏమో ఈ విధంగా ఉంది. అండ్ పక్కనున్న దోశ ఇది మాత్రం నాన్ స్టిక్ ప్యాన్ మీద చేశాను. నాన్ స్టిక్ ప్యాన్ హెల్త్కి మంచిది కాదు అన్నారు. అండ్ చాలామందిని అడిగాను, ఈ క ఐరన్ ప్యాన్ మీద చేయడం వల్ల దోశలు చాలా చక్కగా వస్తాయి అన్నారు. బట్ బహుశా జస్ట్ నైట్ తీసుకొచ్చాను, నైట్ అంతా సీజనింగ్ చేశాను అండ్ వెంటనే పెట్టాను. సో అలా వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయండి.